కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో తెల్లవారుజాము నుంచి భక్తుల సందడి, మంగళ ఘోషలతో దేవస్థానం మారుమ్రోగింది. పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ కుటుంబ సభ్యులతో స్వామివారిని దర్శించుకున్నారు. దేవస్థానంలో బ్రహ్మోత్సవాలలో మొదటి రోజు జై గణేష్ మహారాజ్కి జై అంటూ జై జయ ధ్వానాలతో మంగళ ఘోషలతో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం నుంచే వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనం కోసం తరలివచ్చి ఆలయ ప్రాంగణం నిండిపోయింది. దేవాలయం మొత్తం పుష్పాలతో అలంకరించారు. భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకున్నారు.
వినాయక చవితి శుభాకాంక్షలు. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో ఈనాటి నుంచి ప్రారంభమవుతున్నటువంటి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ రోజు నుంచి ఇరవై ఒక్క రోజుల పాటు ప్రతి భక్తుడు ఆలయానికి వచ్చి సంతృప్తికరమైనటువంటి దర్శనం చేసుకుని వెళ్ళడానికి అవసరమైనటువంటి సౌకర్యాలను కూడా చేపట్టడం జరిగింది. జిల్లా అధికార యంత్రాంగం, కాణిపాక ఆలయ దేవస్థానం అందరూ కూడా ఇప్పటికే రెండు పర్యాయాలు రివ్యూ జరుపుకుని ఏ రకమైనటువంటి వసతులు సౌకర్యాలు కల్పించాలన్నటువంటి అంశం మీద పకడ్బందీ వ్యూహరచనతో రోజు నుంచి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మీరు గమనించే ఉంటారు, ఆలయం అంతా కూడా సర్వాంగ సుందరంగా తీర్చి తీర్చిదిద్దడం జరిగింది. వినూత్నమైనటువంటి రీతిలో కూడా కొన్ని అలంకరణలు శోభాయమానంగా చేసిన కారణంగా ప్రత్యేక అలంకరణగా కూడా అవన్నీ కూడా మారాయి. వచ్చిన ప్రతి భక్తుడు కూడా ఉదయం అభిషేకం అయిన తర్వాత ప్రతి భక్తుడు కూడా మీరు గమనించే ఉంటారు, ఇప్పటికే దాదాపుగా పదివేల మందికి పైగా దర్శనం చేసుకోవడం జరిగింది. ఈరోజు డెబ్బై నుంచి ఎనభై వేలు దాటి రాత్రి పది పదకొండు వరకు కూడా లక్ష మంది వరకు కూడా చేరే అవకాశం ఉందన్నటువంటి అంచనా ఉంది. లక్ష మంది వచ్చినా లక్ష మంది దాటినా ఏ ఇబ్బంది లేకుండా సౌకర్యంగా దర్శనం కల్పించడం కోసం అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ ఒక్కరోజే కాకుండా ప్రధానమైనటువంటి ఘట్టాలన్నింటిలో కూడా మేము అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. రథోత్సవం కానీ, పుష్ప పల్లకి కానీ, తేరు కానీ, అట్లాగే తెప్పోత్సవం కానీ, ఇలా కాణిపాక బ్రహ్మోత్సవాలలో జరిగే కీలకమైనటువంటి ప్రతి ఘట్టంలోనూ కూడా అవసరమైనటువంటి బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసులు కూడా గట్టి బందోబస్తును ఏర్పాటు చేస్తారు. ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటన జరగకుండా, అసౌకర్యం జరగకుండా భక్తులందరూ కూడా సాఫీగా వారి అభీష్టం మేరకు స్వామివారిని దర్శించుకుని వెళ్ళే సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. ఓం మహాగణాధిపతి నమః.